ఆ రూపం సమ్మోహనం, సుమనోహరం, అభినయ వేదం, నటనకు విశ్వవిద్యాలయం, తెలుగువారి ఖ్యాతిని విశ్వమంతా ఎలుగెత్తి చాటిన జాతిరత్నం, తెలుగుజాతి ఐక్యతా చిహ్నం, వెండితెర వేల్పు, మేలుకొలుపు, ప్రేక్షక ప్రపంచ ఆరాధ్య దైవం, తెలుగు సినీ వజ్రోత్సవ చరిత్రలో ఆయనో సువర్ణాధ్యాయం. సాంఘికం, పౌరాణికం, చారిత్రకం, జానపదం ఏదైనా ఆయనకు నటనే ప్రాణప్రదం. ఆకర్షించే ఆహార్యం, ఆకట్టుకునే అభినయం, అలరించే గళం, సుస్వర భాస్వరం వెరసి తెలుగు సినిమాకు ఆయన ఓ వరం. ఆయనే నందమూరి తారక రామారావు గారు. ఆయనో విశ్వరూపం. వెండితెరపై తెలుగుదనానికి నిలువెత్తు సంతకం, నటనకు రాజముద్ర, అశేష ప్రేక్షకజన హృదయాలపై చెరగని ముద్ర. ఆయనే నందమూరి అందగాడు, జానపదాల్లో వగలరాణికి సొగసుగాడు, సాంఘిక చిత్రాల్లో ప్రేక్షక హృదయాలు కొల్లగొట్టిన వేటగాడు, పౌరాణికాలలో కొలుపులు అందుకున్న యుగ పురుషోత్తముడు, నట సార్వభౌముడు నందమూరి తారక రాముడు. తెలుగు సినీ చరిత్రకే కథానాయకుడు. ఆయనే ప్రజలంతా ప్రేమగా పిలుచుకునే ఎన్టీఓడు. తెలుగు జాతి ఐక్యతను ఆకాంక్షించిన తెలుగోడు, జనహృదయాల్లో ఎన్టీఓడు తారక రామారావు. పల్లె, పట్టణం, నగరం, దేశం ఒక్కచోటేమిటి, ఎక్కడైనా ఆయనే కథానాయకుడు. నటరత్న ఎన్టీ రామారావు నిజంగా నిండుగా విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు. ప్రపంచమంతా ఆయన అభిమాన ప్రపంచాలే. ఆయన అభిమానులు లేని ప్రపంచమే లేదు. ఎన్టీ రామారావు అంటే శ్రీకృష్ణుని చిద్విలాసం, శ్రీరాముని ఆకర్షణీయ ముఖారవిందం, రారాజు రాజసం, రావణ బ్రహ్మ ధీర గంభీర్యం. అప్పటి మద్రాస్ ప్రెసిడెన్సీలో కృష్ణా జిల్లాలో పచ్చని పల్లెటూరు నిమ్మకూరు. పాడి పంటలతో అలరారే ఆ గ్రామం. ఆ గ్రామంలో నందమూరి లక్ష్మయ్య వెంకటరావమ్మల కుమారుడే నందమూరి తారక రామారావు. అమ్మ ఒడిలో అక్షరాలు దిద్దుకున్నాడు. ఆకలి మంటల రుచి తెలిసినవాడు. చదువుతూనే చిరు వ్యాపారాలు చేసి కుటుంబానికి ఆదరువుగా నిలిచాడు. ఆ రోజుల్లో గ్రామానికి వచ్చే భాగవతుల కళా ప్రదర్శనలు ఎన్టీఆర్ మనసు మీద ప్రగాఢ ముద్ర వేశాయి. అప్పటికే మద్రాసులో అవకాశాల కోసం నిశ్శబ్దంగా యత్నాలు సాగిస్తున్నారు. ఆకట్టుకునే ముఖవర్చస్సు, కంగున మోగే కంఠస్వరం, ఆపై స్నేహితుల ప్రోత్సాహం. కాళ్లే కాదు, కళ కూడా ఊరుకోనివ్వదు కదా. ఎక్కడ నాటకాలంటే అక్కడికి వెళ్లేవాడు. పెదనాన్న రామయ్య గారు ఆ ఊళ్ళో కాస్త క్లాసుగా కనపడేవారు. సోకురామయ్య అని పిలుచుకునేవారు. ఆయన రంగస్థల నటుడు. ఇంటర్ చదువుతుండగా ఆయన కళాస్పర్శతో ఎన్టీఆర్ బెజవాడ ఎస్ఆర్ఆర్ కళాశాలలో బాలనాగమ్మ వేషం వేశారు.
డిగ్రీ అయ్యాక సర్వీస్ కమిషన్ పరీక్షలో ఎంపికై మంగళగిరిలో సబ్ రిజిస్ట్రార్ అయ్యారు. కానీ సినిమాల్లో నటించాలని మనసు ఊవిళ్ళూరుతోంది. తెలుగు సినీ దర్శకుడు, దార్శనికుడు, నిర్మాత ఎల్వి ప్రసాద్ దగ్గర ఓసారి నిర్మాత బిఏ సుబ్బారావు ఎన్టీఆర్ ఫోటో చూశారు. బిఏ సుబ్బారావు స్క్రీన్ టెస్ట్ కోసం కబురు చేశారు. ఉన్నపళంగా రైలెక్కి మద్రాసు రావాలని కోరారు. టెస్ట్ పూర్తయ్యాక మరో ఆలోచన లేకుండా తను తీస్తున్న పల్లెటూరు పిల్ల సినిమాలో ఎన్టీఆర్కి అవకాశమిచ్చారు. సినిమా చిత్రీకరణ సందర్భంలో ఎన్టీఆర్ నటన చూసిన ఎల్వి ప్రసాద్ తను తీస్తున్న మనదేశం సినిమాలో వేషమిచ్చారు. గమ్మత్తుగా బిఏ సుబ్బారావు సినిమా పల్లెటూరి పిల్ల కంటే ముందు ఎల్వి ప్రసాద్ సినిమా మనదేశం విడుదలైంది. సత్యాగ్రహుల మీద లాఠీచార్జ్ చేసే క్రూర పోలీస్ అధికారిగా నెగిటివ్ షేడ్స్ పాత్ర అది. అవకాశాలను పాజిటివ్గా మలుచుకోవడానికి నెగిటివ్ పాత్రలైనా పర్వాలేదనుకున్నారు ఎన్టీఆర్. వరుసగా వస్తున్న సినిమా అవకాశాలతో మంగళగిరిలో ఉద్యోగం వదిలి చెన్నపట్నం వెళ్లిపోయారు. సినిమా ప్రపంచం పిలుపే ఆయన సినీ జీవితానికి మేలుమలుపు అయింది. తర్వాత కాలంలో వెండితెర మీద ఆయన్ని అగ్ర హీరోగా నిలిపింది, విశ్వవిఖ్యాతం చేసింది. మనదేశం చిత్రంలో ఎన్టీఆర్ది ఒక డైలాగ్ ఉంది. ఇంతవాణ్ణి కావడానికి ఎంత కష్టపడి పైకి వచ్చానో తెలుసా? ఆ సంభాషణ తర్వాత కాలంలో అచ్చంగా అక్షరాల ఆయన జీవన క్రమానికి సరిపోయింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కెవి రెడ్డి తెరకెక్కించిన పాతాళ భైరవి చిత్రంలో ఎన్టీఆర్ చక్కని నట వైదుష్యం ప్రదర్శించారు. సాహసాలు చేసే డింబకుడిగా తోటరాముడి పాత్రలో అతడి ఖ్యాతి కోటలు దాటింది. ఈ సినిమాతో ఎన్టీఆర్కి ఒక స్టార్డమ్ వచ్చింది. తర్వాత వచ్చిన షావుకారులో నటనకు ఎన్టీఆర్కి మరిన్ని మార్కులు పడ్డాయి. వాహిని బ్యానర్పై బిఎన్ రెడ్డి అదే ఏడాది ఎన్టీఆర్ భానుమతి కాంబినేషన్తో మల్లీశ్వరి సినిమా తీశారు. ఆ చిత్రం ప్రేక్షకుల మనసున మల్లెల మాలలోగించింది. వెండితెర అపురూప దృశ్య కావ్యంగా నిలిచింది. పాతాళ భైరవి, షావుకారు, మల్లీశ్వరి సినిమాల్లో నటనతో ఎన్టీఆర్కి అగ్రహీరోగా గుర్తింపు వచ్చింది. పిచ్చి పుల్లయ్యలో అమాయకుడిగా జీవించారు. ఆ నటనకు ఎన్టీఆర్ను ప్రేక్షకులు దీవించారు. ఆయన నటించినన్ని పౌరాణిక చిత్రాలు ప్రపంచంలో మరే ఇతర నటుడు నటించలేదేమో. ఒక రాముడిగా, ఒక కృష్ణుడిగా, కలియుగ దైవం వెంకటేశ్వరునిగా, సాక్షాత్తు అపర భగవంతునిగా తెలుగు ప్రజలు ఆరాధించే ఎన్టీఆర్ మొత్తం నలభై మూడు పౌరాణిక చిత్రాల్లో నటించారు. ఒకే సినిమాలో నాయక, ప్రతినాయక పాత్రలు ధరించిన ఘనత ఆయనది. ఆయన నటించిన మిగతా సినిమాలలో పన్నెండు చారిత్రక చిత్రాలు, యాభై ఐదు జానపదాలు కాగా నూట ఎనభై ఐదు సాంఘికాలు. వీటిలో సగానికి పైగా అంటే నూట నలభై ఒక్క చిత్రాలు శతదినోత్సవాలు కానీ రజతోత్సవాలు కానీ జరుపుకున్నాయి. ఆరు సినిమాలు స్వర్ణోత్సవాలు జరుపుకోగా లవకుశ చిత్రం ఏకబిగిన డెబ్బై ఐదు వారాలు ఆడి రికార్డు సృష్టించింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.